Hare Krishna. Mantra to Dham ఛానల్కు స్వాగతం. మనం అప్పుడప్పుడు మన జీవితంలో ఒక లోటును అనుభవిస్తూ ఉంటాము. మనకి కావలసినవన్నీ ఉన్నా మనసులో ఒక అశాంతి, ఒక వెలితి ఉంటుంది. ఈ అశాంతికి అసలు కారణమేమిటి? వేల సంవత్సరాల క్రితం కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడు కూడా ఇదే అశాంతిని ఎదుర్కొన్నాడు. తన జీవితానికి సరైన మార్గం ఏమిటో తెలియక గందరగోళంలో పడ్డారు. అప్పుడు ఆయనకు స్వయంగా పరమపురుషుడు శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించారు. ఈ జ్ఞానం మనకు నేరుగా వైష్ణవ పరంపర అంటే గురువుల ద్వారా అందినది. ఈరోజు మనం భగవద్గీత నేర్పించే 5 ప్రధాన అంశాలను అర్థం చేసుకుందాము. మొదటిది, అలాగే అత్యంత ముఖ్యమైన అంశం ఈశ్వర అంటే పరమ నియంత్రకుడు. భగవద్గీత ప్రకారం భగవంతుడు ఒక ఆనంద స్వరూపం ఉన్న వ్యక్తి. ఆయనే శ్రీకృష్ణ భగవానుడు. భగవానుడు అంటే ఏమిటంటే ఎవరైతే సంపూర్ణమైన ఐశ్వర్యం, సంపూర్ణమైన బలం, సంపూర్ణ కీర్తి, సంపూర్ణ జ్ఞానం, సంపూర్ణ సౌందర్యం మరియు సంపూర్ణ వైరాగ్యం వంటి 6 లక్షణాలను పూర్తిగా ఎవరైతే కలిగి ఉంటారో వారిని భగవంతుడు అంటాము. ఆయనే అన్నిటికీ మూలం. ఇంకా ఇతర దైవ రూపాలన్నీ ఆయన నుండి వచ్చినవే. భగవంతునితో మనం సంబంధం కలిగి ఉండాలి. మనం మర్చిపోయిన ఆ ప్రేమపూర్వక భక్తి సంబంధాన్ని తిరిగి ఏర్పాటు చేసుకోవడమే మన జీవిత లక్ష్యం. ఇక రెండవ అంశం జీవ. మరి మనం ఎవరం? అదే ఈ రెండవ అంశం జీవుడు. జీవుడు అంటే ఆత్మ. మనం ఈ శరీరాలు కాదు, మనం ఆత్మలం అని భగవద్గీత చెబుతున్నది. ఆత్మ శాశ్వతమైనది, నాశనం లేనిది మరియు శరీరం మారినా అది అలాగే ఉంటుంది. ఒక ఉదాహరణ ద్వారా ఈ విషయం తెలుసుకోవచ్చు. సూర్యుడు మరియు దాని కిరణాలు. సూర్యుడు అత్యంత శక్తివంతమైనవాడు, కానీ కిరణాలు దానిలో ఒక చిన్న అంశ. కిరణాలు సూర్యుడిలాగే వేడిని మరియు కాంతిని కలిగి ఉంటాయి, కానీ అవి సూర్యుడు కాదు. అదేవిధంగా మనం కృష్ణుడి యొక్క చిన్న అంశలం, ఆయనతో సమానం మాత్రం కాము. మన సహజమైన స్థితి ఏమిటంటే భగవంతునికి శాశ్వతంగా సేవ చేసుకునేవాళ్లము. అంటే మనం ఆయనకి దాసులం. ఈ సేవ మాత్రమే మనకు నిజమైన ఆనందాన్ని ఇస్తుంది. మూడవ ప్రధాన అంశం ప్రకృతి, దీనినే మనం భౌతిక ప్రకృతి అని కూడా అనవచ్చు. ఇంతవరకు చెప్పుకున్నట్లు మనం ఆత్మలమైతే ఈ భౌతిక ప్రపంచంలో మరి ఎందుకు ఉన్నాము? ఇది మూడవ ముఖ్యమైన అంశం. ప్రకృతి. ప్రకృతి కృష్ణుడి యొక్క శక్తి. అయితే ఈ ప్రకృతిలో ఉన్న మాయ అనే శక్తి మనల్ని భ్రమలో ఉంచుతుంది. మాయ మనల్ని ఈ శరీరంతో, బంధువులతో మరియు ఈ ప్రపంచంతో సంబంధం తయారు చేసి భౌతిక బంధాలతో ఉంచి మనం కృష్ణ భగవానుణ్ణి మర్చిపోయేలా చేస్తుంది. ప్రకృతికి మూడు గుణాలు ఉన్నాయి. అవి సత్వం, రజస్సు మరియు తమస్సు. ఈ గుణాల ప్రభావం వల్లనే మనం రకరకాల పనులను, ఆలోచనలను మరియు భావాలను కలిగి ఉంటాము. ఈ గుణాల నుండి మనం బయటపడితేనే మనం ఆనందంగా ఉండగలం. మాయ అనేది భగవంతుని నుండి వేరుగా ఉండాలనే మన కోరికను భగవంతుడు ఇచ్చిన ఒక తాత్కాలిక అవకాశం. ఇక నాలుగవ అంశం కాలం. ఇది శాశ్వతమైనది. ఈ భౌతిక ప్రపంచాన్ని నియంత్రించేది ఎవరు? అదే కాలం. కాలం అనేది కృష్ణుడి శక్తిలో ఒక భాగం. ఇది ఒక అత్యంత శక్తివంతమైన సాధనం. కాలం సృష్టి, పోషణ మరియు నాశనాన్ని నియంత్రిస్తుంది. మన కర్మల ఫలితాలను అందించే బాధ్యత కూడా కాలానిదే. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెబుతారు, నేను కాలం అని. ఇది మనం చేసే ప్రతి కర్మకు ఒక ఫలితం ఉంటుందని గుర్తు చేస్తుంది. కాలం నిరంతరంగా కదులుతూనే ఉంటుంది. ఈ ప్రపంచంలోని ప్రతీదీ తాత్కాలికమని మనకు గుర్తు చేస్తూనే ఉంటుంది. కాబట్టి మన అమూల్యమైన ఈ మనిషి జీవితాన్ని, జీవిత సమయాన్ని ఆధ్యాత్మిక అభివృద్ధికి ఉపయోగించాలి. ఇక చివరి అంశం కర్మ, అంటే కర్మల యొక్క ఫలితాలు. కర్మ నియమం ప్రకారం మనం ఏ పని చేసినా దానికి మంచి లేదా చెడు ఫలితం తప్పక ఉంటుంది. ఈ కర్మబంధాలే మనల్ని పునర్జన్మ చక్రంలో బంధించి ఉంచుతాయి. అయితే Bhagavad Gita ఒక పరిష్కారాన్ని బోధిస్తూ ఉన్నది. అదే కర్మయోగం, అంటే స్వార్థం లేకుండా, ఫలితాలపై ఆశ లేకుండా పని చేయడం. కానీ వైష్ణవ పరంపరలో అంతిమ పరిష్కారం ఏమిటంటే Bhakti yoga. కృష్ణుడి కోసం చేసే సేవల వల్ల ఎటువంటి కర్మలు ఏర్పడవు. ఒక సైనికుడు తన దేశం కోసం యుద్ధంలో శత్రువుని చంపినా అది నేరం కాదు, ఎందుకంటే అది వ్యక్తిగత స్వార్థం కోసం కాదు. అదేవిధంగా మనం కృష్ణుడి ఆనందం కోసం ఏ పని చేసినా అది మన హృదయాన్ని శుద్ధి చేసి కర్మబంధాల నుండి విముక్తి చేస్తుంది. కాబట్టి ఈ 5 అంశాలు ఏవంటే ఒకసారి చూద్దాము.
మన ఆత్మ అంటే జీవుడు ఈ భౌతిక ప్రపంచం అనే ప్రకృతిలో చిక్కుకొని కాలం యొక్క ప్రభావంతో మరియు కర్మ బంధాలతో బాధపడుతోంది. ఈ బాధ నుండి విముక్తి పొందడానికి మన నిజమైన స్థితి గుర్తు చేసుకోవాలి. మనం ఈశ్వరుడు అయినట్టి శ్రీకృష్ణ భగవానునికి శాశ్వత సేవకులు అని తెలుసుకోవాలి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
కానీ ఈ ఆధునిక యుగంలో మన మనస్సును ఎలా శుద్ధి చేసుకోవాలి? మన వైష్ణవ పరంపర మనకి ఒక సులభమైన మార్గాన్ని ఇచ్చారు. అదే హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం అనే ఈ సులభమైన పని చేయడం ద్వారా, అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ దివ్యమైన మంత్రాన్ని జపించడం ద్వారా మన హృదయం శుద్ధి అవుతుంది, మనస్సు శాంతిస్తుంది మరియు మనం నేరుగా శ్రీకృష్ణుడితో అనుసంధానం కాగలం. ఇది ఈ 5 సత్యాలను కేవలం చదవడం వినడమే కాకుండా ఆచరణాత్మకంగా అనుభూతి చెందడానికి ఉన్న ఏకైక మార్గం భగవన్నామ సంకీర్తన. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకున్నది కేవలం ప్రారంభం మాత్రమే. చక్కటి జ్ఞానం కోసం భగవద్గీత యథారూపం అందరం తీసుకొని చదువుదాము.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.